రమేష్ అన్న, పాత దినం కూడా దీనికి ఫండ్ ఇచ్చారు కదా గవర్నమెంట్, గ్రేవ్ యార్డ్ అని లాంచ్ చేసుకుంటా అన్నా.
డెవలప్మెంట్ ఫండ్స్
1.32 crores ఇచ్చారు సార్. ఇగో ఈ గోడగిన అంతా అప్పుడు కట్టింది నేను సార్. ఇంకోటి.
స్క్రాప్ పెట్ కానీ, వైట్ కానీ, కాంచ్, I mean beer bottles దగ్గర అట్లా
ఏది పంపించండి. అవన్నీ మీరు ఎవరికి పంపిస్తారు ఇప్పుడు?
రామ్కీకి అక్కడ అట్లా వెండర్స్ వేరే వాళ్ళు ఉన్నారు సార్ కొంతమంది.
అంటే వెళ్ళి అక్కడ
అచ్చా, మీరు ఈ బాటిల్స్ అవి కూడా రామ్కీకే పంపిస్తారా?
కొన్ని రామ్కీకి
రామ్కి పంపిస్తారు.
అంటే మీరు రామ్కీ తరపున పనిచేస్తున్నారా?
డిఆర్సీసీ ఉండే సార్. డిఆర్సీసీ ఉన్నప్పటి నుంచి అది ఉండే సార్ రూల్, వాళ్ళకి ఇవ్వాలని.
అట్లా కదమ్మా, మీరే సెగ్రిగేట్ చేస్తున్నారు వేస్ట్ని. సెగ్రిగేట్ చేసినప్పుడు దాంట్లో బాటిల్స్ లేకపోతే ఇట్లా స్క్రాప్ ఐరన్ ఇట్లాంటివి ఏమైనా వస్తే కనుక దాన్ని మళ్ళీ మీరు మళ్ళీ వీళ్ళకే అమ్ముతారు, రామ్కీ వాళ్ళకి అమ్ముతారు, బయట అమ్మరా?
వీళ్ళకి రామ్కి అమ్ముతారు.
First GHMC.
ఈ శ్మశాన వాటిక అంటే ఈ గ్రేవ్ యార్డ్ దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ గత కొన్ని రోజులుగా ఇక్కడ స్థానికులు ఇక్కడ చెత్తని డంప్ చేస్తున్నారు. అంటే ఇది ఒక కలెక్షన్ యార్డ్గా వాడుతూ ఇక్కడ సార్టింగ్ స్టేషన్ కూడా పెట్టి ఇక్కడ జరుగుతున్న దీన్ని వీళ్ళకి యాక్చువల్గా అలాట్ చేసింది. అంటే ఇక్కడ చేస్తున్నటువంటి సంస్థ ఏదైతే ఉందో రామ్కీ అనే వారు వాళ్ళకి ఇది కాంట్రాక్ట్ ఇవ్వటం, వాళ్ళు 2 ఎకరాలకి అలాట్ చేస్తే వాళ్ళు కొంచెం ఎక్స్ట్రాగా ఇంకొక 3-4 ఎకరాలు ఆక్రమించి చేశారనేది ఇక్కడ స్థానికంగా కంప్లైంట్. అంటే వాళ్ళకి ఇచ్చిన దానికన్నా ఎక్కువగా ఉన్న ఏరియాలో తీసుకున్నారు. ప్లస్ చెత్త డంప్ చేయడం వల్ల ఇక్కడ వీళ్ళకి ఇక్కడ కొంత ఇబ్బందులు వస్తున్నాయి ఉన్నట్టు చుట్టుపక్కల ఉన్న కాలనీస్ అనేది కూడా that was another complaint. Plus ఇది గ్రేవ్ యార్డ్లో వీళ్ళు వర్క్స్ చేయడంతో అక్కడ చాలా చోట్ల ఏదైతే కనుక వీళ్ళు గతంలో పూడ్చినటువంటి ఇది రెమినెంట్స్ ఏదైతే ఉన్నాయో బోన్స్ ఇట్లాంటివన్నీ కూడా అవి కూడా ట్రేస్ అవుట్ అయ్యి దాంతో కొంత ఇబ్బందిగా ఉన్నది అనేటువంటిది ఈ కంప్లైంట్స్ నేపథ్యంలో. ప్లస్ రాజకీయ ప్రతినిధులు కూడా గత ఎక్స్ఎమ్మెల్యే గారు మైనంపల్లి హనుమంతరావు గారు, ప్రస్తుత ఎమ్మెల్యే గారు రాజశేఖర రెడ్డి గారు, ప్రస్తుత ఎంపీ గారు ఈటల రాజేందర్ గారు, ఇక్కడ ఇది మన మల్కాజ్గిరి ఎంపీ గారు, వీరందరూ కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. మొన్న శనివారం రోజున మంత్రి గారు శ్రీధర్ బాబు గారి దగ్గర నన్ను కూడా పిలిచారు. ఈటల రాజేందర్ గారు ఎంపీ గారు వచ్చినప్పుడు కూడా పిలిచారు. పిలిచినప్పుడు అక్కడ కూడా మీటింగ్ అయింది. సో పబ్లిక్ ఏదైతే ఈ ప్రాబ్లమ్ని ఎక్స్ప్రెస్ చేశారో ఈ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ తీసుకురావాలనేది మంత్రి గారు మాకు ఆదేశించారు. అట్లానే జిహెచ్ఎంసీ కమిషనర్ ఇలంబర్తి గారికి కూడా ఆదేశించారు. సో ఈ నేపథ్యంలో ఇక్కడికి రావడం జరిగింది. సో దీన్ని తప్పకుండా రిజాల్వ్ చేస్తాము. రిజాల్వ్ చేసి దీనికి అంత డిస్కషన్ మీద రిజాల్వ్ చేసి పబ్లిక్ ఏదైతే వాళ్ళ కన్సర్న్స్ ఉన్నాయో అన్నింటినీ కూడా తప్పకుండా అడ్రస్ చేసేదానికి చేస్తాము. సో అప్పటిదాకా ఇక్కడ ఏదైతే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ జరుగుతుందో ఆ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కూడా జరగకుండా ఆపాలని చెప్పి కూడా మేము వాళ్ళకి.